Welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటటువంటి రాశులు ఇవేనని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారు తమ పాలక గ్రహాల అనుగ్రహంతో ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తారట. మరి ఆ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష నిపుణుల ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై అతని జాతకం, గ్రహాలు, రాశులు ప్రభావం చూపుతాయి. కొందరు నమ్మకపోయినా చాలా మంది దీన్ని విశ్వసిస్తారు. జ్యోతిష శాస్త్రంలో మొత్తం పన్నెండు రాశులు, తొమ్మిది గ్రహాలు ఉంటాయి. గ్రహాల కదలిక, నక్షత్రాల ఆధారంగా ఆయా రాశుల జీవితాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. ప్రతి రాశి చక్రానికి సొంత పాలక గ్రహం ఉంటుంది. ఇది వ్యక్తికి స్వభావం, వృత్తి, ప్రేమ వంటి వాటిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. గ్రహాల కదలికలు బట్టి వారి జీవితంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. మీ జాతకంలో గ్రహాలు, రాశులు సానుకూలంగా ఉంటే తక్కువ శ్రమతో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ప్రతికూలంగా ఉంటే ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువ. ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయ్యారని అంటే అందుకోసం ఏమైనా చేసేస్తారు. కష్టపడి విజయం సాధిస్తారు. అనుకున్నది నెరవేర్చే వరకు కూడా వదిలిపెట్టరు. తన లక్ష్యాన్ని సాధించే వరకు ఎంతకైనా దిగుతారు దిగుతారు ఎంతకైనా సరే దిగుతారు. ఈ రాశి వారికి చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగాలే లభిస్తూ ఉంటాయి. ఈ రాశి వారు ఏ రంగంలోకి వెళ్ళినా ఉన్నత స్థానాలను తప్పకుండా చేరుకుంటారు. కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి అంకిత భావం ఎక్కువ. బాగా కష్టపడతారు. కృషితో కష్టతరమైనటువంటి లక్ష్యాలను కూడా సాధిస్తారు. ఈ రాశి వారికి భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, వీరు చిన్న చిన్న ఉద్యోగులకు ఉద్యోగాలుగా ఇష్టపడరు. పెద్ద ఉద్యోగం చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత ర్యాంకును పొందుతారు. తులారాశి వారు. ఈ రాశి వారికి మొదటి నుంచి ప్రభుత్వ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉంటుంది. వారి కష్టార్జితంతో ప్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పొందుతారు. ఈ రాశికి చెందిన వారు వృత్తిలో తమంతట తాము విజయం సాధించే తీరుతారు. కొన్నిసార్లు కష్టపడి పనిచేసినా వారికి విజయం లభించదు. కాబట్టి వారు ప్రయత్నిస్తూనే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి, కన్యారాశి, తులారాశి ఈ మూడు రాశుల వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.